Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి మార్నింగ్ టిఫిన్ అండ్ లంచ్ ఏమేం చేస్తున్నానో చూపించబోతున్నాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియో లాస్ట్ వరకు చూడండి. సో ఈరోజు వచ్చేసి నేను ఒక డిఫరెంట్ కాంబినేషన్ కర్రీ చేశాను. సో మీరు కూడా ఈ కాంబినేషన్ ట్రై చేస్తారా లేదని నాకు చెప్పండి. యాక్చువల్లీ నేను నార్మల్గా అయితే వంకాయ కర్రీ చేద్దాం అనుకున్నాను యాక్చువల్లీ. బట్ ఏమైందంటే వంకాయలు జస్ట్ సిక్స్ టు సెవెన్ ఉండేసరికి మళ్ళీ సరిపోతుందో లేదో అంటే నాకు వంకాయ కొంచెం ఫ్రై లాగానే ఇష్టము, ప్లస్ అలాగనే బాగుంటుంది అన్నట్టుగా. సో దానికోసమని దానిలోకి ఇంకొక వేరే కాంబినేషన్ యాడ్ చేశాను. సో అదేంటనేది ఇక్కడ చూడండి. సో కర్రీకి అయితే ఫస్ట్ అయితే నేను స్టవ్ ఆన్ చేసేసి కర్రీ చేసే ఓ పాత్ర పెట్టేసుకున్నాను. అండ్ ఆయిల్ వేసేసి కొంచెం హీట్ అయినాక మనం పోపు వేస్తాం కదా, సో ఆవాలు జీలకర్ర అవన్నీ వేసేస్తూ ఉన్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే నేను ఇక్కడ యూజ్ చేసేది స్టెయిన్లెస్ స్టీల్ అండి. సో నేను ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో పెట్టాను, స్టెయిన్లెస్ స్టీల్ ఎక్కడ నుంచి తీసుకున్నాను అండ్ ఎలా ఉంది క్వాలిటీ అండ్ నాకు ఎంత పడింది అనేది అన్నీ క్లియర్గా చెప్పాను. ఇఫ్ మీకు కావాలి అని అంటే మాత్రం ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, ఒక్కసారి చూసేసేయండి. అండ్ ఆవాలు జీలకర్ర కొంచెం చిటపటాలు అంటాయి కదా, సో అట్లా చిటపట అన్నాక దాంట్లోకి కొన్ని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉంటాయి కదా, ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి అండ్ కొంచెం డ్రై కరివేపాకు వేసేస్తూ ఉన్నాను. ఇలా మనం కర్రీలోకి డ్రై కరివేపాకు వేస్తే ఏంటంటే మన మన మొహం పైకి చిల్లకుండా ఉంటుంది. అదే నార్మల్గా ఫ్రెష్గా ఉన్న కరివేపాకు ఏంటంటే కొంచెం తడిగా ఉంటుంది కదా అది, సో దానికోసం అది కొంచెం చిల్లినట్టుగా ఉంటుంది, అంటే ఫ్రెష్ది కాబట్టి. డ్రై చేస్తే ఏంటంటే అలాంటి ఇబ్బంది ఏమి ఉండదు, సో ప్రశాంతంగా కర్రీ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కొంచెం అలా వేగేటప్పుడు నేను కొంచెం దీంట్లోకి పసుపు యాడ్ చేస్తాను. సో పసుపు వేస్తే ఏంటంటే ఇవన్నీ కొంచెం త్వరగా మగ్గిపోతాయి అంటారు కదా, సో దానికోసమని నేను ఇక్కడ పసుపు యాడ్ చేస్తున్నాను. సో చెప్పాను కదా వంకాయలోకి ఒక డిఫరెంట్ వేస్తున్నాను అని అని చెప్పేసి అన్నాను కదా, సో అదేంటనేది ఇక్కడ మళ్ళీ చెప్తాను మీకు. అండ్ దీంట్లోకి నేను కొంచెం దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసాను. అసలు వెల్లుల్లి వేయగానే ఆ ఫ్లేవర్ అనేది నాకైతే చాలా చాలా ఇష్టము. సో చాలా బాగుంటుంది. అండ్ వెల్లుల్లి కూడా మనకి మంచిది కదండి హెల్త్కి తింటే. సో అలా నేను ప్రతి కూరలో మ్యాక్సిమం యాడ్ చేస్తాను వెల్లుల్లి. ఒక్కోసారి మాత్రం స్కిప్ చేస్తాను, బట్ టైం ఉంది కొంచెం అవి వెల్లుల్లి పొట్టు తీసుకొని కొంచెం త్వరగా వేసి టైం ఉంది అంటే మాత్రం డెఫినెట్గా యాడ్ చేస్తాను. అండ్ దీని తర్వాత కొంచెం సాల్ట్ సాల్ట్తో కాకుండా పసుపు వేసేసాను. సో పసుపు వేసేసి కొంచెం అలా ఫ్రై అనిస్తే సరిపోతుంది. అండ్ అవి కొంచెం ఫ్రై అయ్యేలోపు మీకు ఇక్కడ చూపిస్తున్నాను ఏంటంటే, చెప్పాను కదా నేను వంకాయలోకి వేరే కాంబినేషన్ యాడ్ చేస్తున్నానని. అవి ఏంటంటే కంది విత్తనాలండి. ఇప్పుడు కంది విత్తనాలన్నీ మనకి ఈజీగా దొరికేస్తూ ఉంటాయి కదా, ఎందుకంటే ఇప్పుడు సీజన్ కదా, సో దానికోసమని ఇప్పుడు ఇవి వేసేస్తూ ఉన్నాను. సో అవి కొంచెం ఎంత మనం ఇప్పుడు ఒకవేళ దానికి మందులు అలాంటివి వేసినా కూడా పైనే ఉంటాయి, బట్ లోపలికి ఏం రాకపోయినా ఎందుకు ఒలిచేసినాక కొంచెం కడిగితేనే అదొక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అన్నట్టు. ఇవనే కాదు ఇంకా ఏవైనా కందులైనా ఈవెన్ బఠానీ అయినా కూడా కొంచెం అవి ఒలిసినాక మళ్ళీ కడిగితేనే కొంచెం ఏదో సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది నాకైతే. సో అవి కొంచెం కడిగేసినాక ఇంకా కర్రీలోకి యాడ్ చేసేస్తూ ఉన్నాను. సో మీలో ఎంతమందికి కందికాయలతో చేసే కూరలైనా లేదంటే కొంచెం మనము రసంలాగా మీన్స్ కొంచెం సాంబార్లాగా చేస్తాం కదా, అవి కూడా బాగుంటాయి కదా. అంటే కొంచెం గ్రేవీ కర్రీస్ ఎక్కువ చేస్తుంటాం కదా. సో ఈ కంది విత్తనాలు ఏంటంటే ఇప్పుడు కొంచెం సీజన్ కాబట్టి సీజన్లో దొరికే ఫ్రూట్స్ అయినా కూరగాయలైనా ఇంకా ఏవైనా కూడా మనం సీజనల్గా తింటే చాలా చాలా మంచిది. ఇంత మనకి పచ్చివైతే ఇప్పుడే కదా దొరికేది. సో దానికోసమని ఖచ్చితంగా నేను మ్యాక్సిమం చేస్తూనే ఉంటాను. సో దానికోసమని ఇప్పుడు ఇంకా వంకాయలు ఇలాగే ఉంటే పాడైపోయేటట్టుగా ఉన్నాయని తీసుకొచ్చి ఒక టూ త్రీ డేస్ అవుతుంది. బట్ అప్పుడే మనకు అంత ఫ్రెష్గా అయితే ఉండవు కదా. సో దానికోసమని దీంట్లో యాడ్ చేసేసాను. సో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, మీరు కూడా ఒక కర్రీ చేస్తున్నప్పుడు అది కొంచెమే ఉన్నాయని అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా వేరే ఏదో ఒకటి యాడ్ చేస్తారా లేదా చెప్పండి. నేనైతే ఇలా కంది విత్తనాల్లోకి ఆలు ఉన్నా వేస్తాను, లేదంటే వంకాయ ఉన్నా వేస్తాను, లేదంటే బీరకాయలు కూడా చాలా మంచి కాంబినేషన్. లేదంటే బీరకాయల్లోకి మనం అలసందలు కర్రీ చేస్తూ ఉంటాం కదా, సో అవి కూడా యాడ్ చేసినా కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇవి రెండు కొంచెం వేసినాక కలిపేసి కొంచెంసేపు మూత పెట్టేశాను, జస్ట్ ఒక టూ మినిట్స్ అంతే. అవి ఆయిల్లో అలా ఫ్రై అయితే చాలా చాలా బాగుంటుంది. సో ఇవి కొంచెం అంటే మనకి వంకాయలు వచ్చేసి just two to three minutes లోపల మంచిగా కుక్ అయిపోతాయి కదా. బట్ మనకి ఇవి ఏంటంటే కంది విత్తనాలు కొంచెం టైం పడుతుంది. సో దానికోసమని కొంతసేపు ఎక్కువే ఉడికించాలి. అండ్ దీంట్లోకి టమాటా టమాటా వేసేసాను. సో ఒక మనకి మీడియం సైజ్ ఉండే టమాటా ఉంటుంది కదా, దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసాను. అండ్ దీంతో పాటు ఇంకా టమాటాలు వేయగానే నేను కారం అండ్ ఉప్పు, ఇంకేమన్నా మన దగ్గర ఉంటే జీలకర్ర పొడి అలాంటి ధనియా పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే దీంట్లోకి ఇప్పుడు ఏమీ వేయట్లేదు, జస్ట్ కారం ఉప్పు మాత్రమే వేసేస్తూ ఉన్నాను. ఎందుకు ఇప్పుడే కారం వేసేస్తూ ఉన్నానంటే టమాటా మనము యాడ్ చేయగానే దాని నుంచి కొంచెం వాటర్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది కదా. ఏ కర్రీలోకైనా మనము టమాటా వేసినాక కొంచెం వాటర్ అనేది వస్తూ ఉంటుంది. సో ఆ టైంలో మనం కారం పొడి వేస్తే ఏంటంటే కొంతసేపు అలా ఆయిల్లో లైట్గా ఫ్రై చేయొచ్చు, ఎందుకంటే లేదంటే త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది ఏ కర్రీ అయినా. సో దానికోసమని నేనైతే టమాటా వేసేసినాక కొంచెం అలా పెట్టేస్తాను. సో టమాటా వేసేసినాక కారం పొడి అయినా ఇంకా వేరే మసాలా ఏమైనా వేయాలనుకుంటే వేసుకోవచ్చు. సో వేసేసినాక కొంచెం అలా మూత పెట్టేయాలి, జస్ట్ ఒక హాఫ్ మినిట్ అంతే. మరీ ఎక్కువ అంటే కింద మాడిపోయే ఛాన్స్ ఉంటుంది, అడుగు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో దానికోసమని కొంతసేపు అలా అంతే. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను ఇంకా ఈ పక్కన నేను చట్నీ చేసేస్తా ఉన్నాను. మీరు తమ్నేల్లో చూసారు కదా, నేను గ్రీన్ కలర్ దోశలు చేశానని చెప్పాను కదండి. సో దానికోసమని చట్నీ కావాలి కదా, సో దానికోసమని నేను ఇంకా స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టేసుకాను పెట్టేసినాను. సో ఇది కూడా నేను తీసుకున్న స్టెయిన్లెస్ స్టీల్ కుక్వేర్ సెట్లో ఇదే అండి. సో ఇదొకటి ఇదొకటి, సో ఇంకొక టూ ఉన్నాయి. సో ఇవేంటంటే మనకి చాలా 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 బాగున్నాయి. స్టీల్ అనేసరికి మనకి చాలా చీప్గా ఉండే స్టీల్ ఉంటుంది, అంటే కొంచెం అసలు చాలా థిన్గా ఉండే స్టీల్ ఉంటుంది. బట్ ఇదేంటంటే స్టెయిన్లెస్ స్టీల్ అండ్ మంచి బ్రాండ్ అయ్యేసరికి చాలా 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 బాగుంది. ఇప్పటికీ మేము తీసుకొని దగ్గర దగ్గర టూ ఇయర్స్ అవుతుంది, బట్ ఏమీ కూడా కాలేదు, చాలా చాలా బాగుంది. అంటే కొన్ని స్టెయిన్లెస్ స్టీల్ అయినా మనకి సరిగ్గా స్టీల్ లేకపోతే ఏంటంటే మనం యూస్ చేస్తున్న కొద్దీ అవి చిన్న చిన్న క్రాక్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. మెయిన్ మనకి పైన ఎడ్జెస్ ఉంటాయి కదా, సో అక్కడ. బట్ ఇవి వన్ టూ ఇయర్స్ అవుతున్నా కూడా చాలా చాలా బాగున్నాయి, మంచి క్వాలిటీ. అండ్ బాటమ్ మనకి హెవీ థిక్ బాటమ్ ఇచ్చేసరికి అసలు అడగంటవు త్వరగా, చాలా చాలా బాగుంది. నిజంగా మీరు ఒక్కసారి డెఫినెట్గా ట్రై చేయండి. మీకు కావాలంటే లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను, డెఫినెట్గా తీసుకోండి, అవసరం ఉంది మీ దగ్గర ఇప్పటివరకు లేదు అని అంటే మాత్రం. సో ఈ పక్క నేను ఇంకా కర్రీ తీసేసి చూసేస్తూ ఉన్నాను. అండ్ ఇక్కడ మనం ఇంకా పల్లీలు వేసాను కదా, సో పల్లీలు కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కదా, సో అవి కొంచెం ఫ్రై అయినాక రిమైనింగ్ యాడ్ చేస్తే బాగుంటుంది అన్నట్టుగా, సో అవి అలా ఫ్రై అవుతా ఇచ్చేసాను. అండ్ ఈ పక్కన వచ్చేసి ఇంకా నేను కొన్ని వాటర్ యాడ్ చేస్తూ ఉన్నాను కర్రీలోకి. నార్మల్గా అయితే వాటర్ అవసరం లేదు, బట్ మనం వేసిన కంది విత్తనాలు కొంచెం టైం పడుతుంది కదా ఉడకడానికి, సో దానికోసం ఇంకా వాటర్ వేసేసి కొంచెం అలా బాయిల్ అవనిస్తే సరిపోతుంది. అది ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది కర్రీ, చాలా సింపుల్గా అయిపోతుంది, బట్ చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు కంది విత్తనాలు సపరేట్గా అంటే ఒకటే కర్రీ చేసే బదులు ఇలా ఏమన్నా యాడ్ చేస్తే బాగుంటుంది. సో ఇంకా వాటర్ యాడ్ చేసి మూత పెట్టేశాను. అండ్ ఇంకా రైట్ సైడ్ వచ్చేసి నేను ఇంకా చట్నీ కోసం ఫ్రై చేసేస్తూ ఉన్నాను కదా. నేనైతే చట్నీ ఇలాగే చేస్తాను. పల్లీలు వేయించుకున్న కొంచెం అవి వేగిన తర్వాత ఆనియన్ అండ్ పచ్చిమిర్చి వేసేస్తాను. అండ్ దీంట్లోకి వెల్లుల్లి అయితే మస్ట్ అండ్ should, మీరు ఖచ్చితంగా చట్నీలో ఒక్కొక్కసారి వెల్లుల్లి వేసి చూడండి, మంచి టేస్ట్ వస్తుంది, చాలా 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 బాగుంటుంది. అసలు వెల్లుల్లి ఫ్లేవరే నాకైతే చాలా ఇష్టము. నేనైతే వెల్లుల్లిని మ్యాక్సిమం ఎక్కువ ఎక్కువ యూస్ చేయడానికి ట్రై చేస్తాను. వెల్లుల్లి అయినా కొత్త కరివేపాకు అయినా ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాను. సో ఇవి కొంచెం అలా ఫ్రై అయితే మనం ఇంకా చట్నీ చేసేసుకోవచ్చు, అంటే చల్లారిన తర్వాత. అండ్ దీంట్లోకి చట్నీలోకి పుట్నాల పప్పు కూడా వేస్తారు, అంటే మనకి రోస్టెడ్ చనా అంటారు కదా, సో అవి కూడా వేస్తే బాగుంటుంది. బట్ అది వేసి చేసిన చట్నీ ఒకలా ఉంటుంది, అవేం లేకుండా ఓన్లీ పల్లీలతో చేసిన చట్నీ ఒకలా ఉంటుంది. ఇదైతే చాలా చాలా బాగుంటుంది. మేమైతే రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా ఇదే సేమ్ స్టైల్లో చట్నీ చేస్తూ ఉంటాను. అండ్ ఈ పక్కన ఇంకోసారి ట్రై ఒకసారి చూసాను కర్రీ ఎలా ఉంది ఏంటి అనేది. సో ఇంకా బాయిల్ అవుతూ ఉంది. చెప్పాను కదా, జస్ట్ ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్లో మనకి కర్రీ రెడీ అయిపోతుంది. కర్రీ అయితే చాలా బాగుంటుంది, చపాతీలోకి అయితే బెస్ట్, అదిరిపోయే కాంబినేషన్, నిజంగా చాలా బాగుంటుంది. ఈవెన్ రైస్ అయినా మనం రాగి ముద్దలకు కూడా మంచిగా తినేసేయచ్చు, ఎందుకంటే మనం వాటర్ వేసాము. అండ్ ఇంకోటి ఏంటంటే వాటర్ వేసాం కాబట్టి మరీ ఎక్కువ గ్రేవీ లాగా ఉండాలని వాటర్ ఉండేంత వరకు అలాగే ఉంచాల్సిన అవసరం లేదు. కొంచెం అంటే వాటర్ మ్యాక్సిమం మనకి ఎవాపరేట్ అయ్యేంత వరకు మనం కర్రీ బాయిల్ చేస్తే ఏంటంటే మంచిగా మనం దేంట్లోకైనా తినేసేట్టుగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. అండ్ ఈ పక్కన ఇంకా చట్నీకి నేను ఫ్రై చేసేస్తాను చెప్పాను కదా, అది అయిపోయింది. సో అదే ప్లేస్లోకి ఇంకా రైస్ పెట్టేశాను. సో మీ నా వీడియోస్ మీరు కొత్తగా చూస్తుంటే తెలీదు, బట్ ఈ మధ్య ఈ మధ్యనే కానీ ఫస్ట్ నుంచి కూడా కుక్కర్లో నాకు పెద్దగా అలవాట్లేదండి రైస్ చేసేయడానికి, నార్మల్ పాత్రలోనే పెడతాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను పాలకూర తీసుకున్నాను ఫ్రెష్గా, ఇంకా ఈరోజే ఇక్కడ అమ్మడానికి వచ్చేస్తే తీసేసుకున్నాను. ఫ్రెష్ కరివే నాకు ఫ్రెష్ కరివేపాకైనా కొత్తిమీర అయినా ఇలా ఆకుకూరలు ఏమైనా ఉంటే అప్పుడే చేసేయాలనిపిస్తూ ఉంటుంది. సో అవి కొంచెం ఆకులన్నీ తెంపేసిన తర్వాత మంచిగా నీట్గా టూ టైమ్స్ అలా వాష్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను మిక్సీ పట్టేస్తూ ఉన్నాను. సో ఎందుకు మిక్సీ పట్టేస్తున్నాను అనేది ఇక్కడ మీకు చూపిస్తాను మళ్ళీ చూడండి. సో ఫస్ట్ అయితే మీరు దేంట్లోకైనా ఇది మీరు అంటే పాలకూరని కొంచెం దేంట్లోకైనా మీరు మిక్స్ చేస్తున్నారు అని అంటే మాత్రం డెఫినెట్గా కొంచెం సాల్ట్ అనేది తక్కువ యాడ్ చేసుకోండి. సో ఇక్కడ నేను మిక్సీ పట్టేశాను చూడండి. కొంచెం వాటర్ యాడ్ చేస్తే మనకి ఇలా స్మూత్గా వచ్చేస్తుంది. పాలకూర చాలా చాలా మంచిదండి. ఎవరైతే మన పిల్లలైనా ఇంట్లో వాళ్ళైనా పాలకూరని సపరేట్గా ఇలా తీసుకోవట్లేదు అని తినట్లేదు అంటే ఇలా మిక్సీ చేసి దేంట్లోకైనా చపాతీ పిండిలోకైనా దోశ పిండిలోకైనా లేదంటే ఇంకా దేంట్లోకైనా యాడ్ చేసుకోవచ్చు. సో ఈరోజు వచ్చేసి నేను గ్రీన్ కలర్ దోశ అన్నాను కదా, సో ఆ గ్రీన్ కలర్ అనేది నేను పాలకూర నుంచే తీసుకున్నానండి. మనకి ఇలా న్యాచురల్గా మంచి కలర్ వచ్చి మంచి ఆకుకూరలు ఉన్నప్పుడు ఇంకా మనం ఆర్టిఫిషియల్ కలర్స్ యూస్ చేయాల్సిన అవసరమే లేదు. సో ఇప్పుడు నేను కొంచెం దోశ పిండి తీసేసుకొని దీంట్లోకి పాలకూర వేసేస్తూ ఉన్నాను. ఎందుకు కొంచెమే తీసుకున్నానంటే నా దగ్గర పాలకూర క్వాంటిటీ ఇంతే ఉంది కాబట్టి. సో ఒక కట్ట అంటే మనకి ఎంత ఎక్కువ రాదు, అండ్ that మనం మిక్సీ పట్టేసినాక ఇంత కొంచెమే అయిపోతుంది కదా. సో అలా సో దీన్ని దోశ పిండిలోకి కలిపేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ మనకి కొంచెం పాలకూరలో సాల్ట్ అనేది కొంచెం ఉంటుంది, సాల్ట్ కంటెంట్ అనేది కొంచెం ఉంటుంది. సో దానికోసమని చూసుకొని వేసుకోండి, మరి ఎక్కువ వేసేసుకుంటే చాలా ఎక్కువ అయిపోతుంది. అండ్ పాలకూర గురించి ఏం చెప్పాలండి, చాలా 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 మంచిది. ఏ ఆకుకూరైనా మంచిదే, బట్ పాలకూరలో ఏంటంటే మనకు ఐరన్ కంటెంట్ అనేది ఉంటుంది. వేరే వేరే ఆకుకూరల్లో మనకు కాల్షియం వేరే ఉంటాయి, బట్ పాలకూరలో మాత్రం మనకు ఐరన్ కంటెంట్ ఉంటుంది. అండ్ దీంతో మనకి ఏంటంటే vitamin A, magnesium and calcium, folic acid ఇవన్నీ ఉంటాయి. అండ్ పాలకూరలో ఐరన్ ఉంటుందని చెప్పాను కదా. అండ్ ఏ వేరే కూరగాయలలో ఆకుకూరలో దొరకనంత కాల్షియము అండ్ ఐరన్ మనకి ఇందులో దొరుకుతుందంటే చాలా చాలా మంచిది. అండ్ దీన్ని రెగ్యులర్గా మనం తీసుకుంటా ఉంటే ఏంటంటే అనీమియా అలాంటి ప్రాబ్లమ్స్ నుంచి మనం బయటపడవచ్చు, చాలా చాలా మంచిది. చాలామంది పాలకూరతో మ్యాక్సిమం మనం ఏంటంటే పప్పులు పప్పుతో చేస్తాము, కూర పులుసు, లేదంటే బజ్జీలు కూడా వేస్తూ ఉంటాము, లేదంటే మనం కొంచెం అలా పన్నీర్తో కూడా చేస్తూ ఉంటాం కదా, పన్నీర్ పాలక్ పన్నీర్ అలా కాంబినేషన్లో. సో అలా కాకుండా ఇలా కొంచెం మిక్సీ పట్టేసి చేస్తే ఏంటంటే ఈజీగా తినేస్తారు. మెయిన్గా ఎవరైతే పిల్లలు దోశ ఇడ్లీ అలా తినే ఇష్టంగా తినే పిల్లలు ఉంటారు కదండి, సో అలాంటి వాళ్ళకైతే మంచి యాప్ట్ ఇంకా. ఎందుకంటే దీన్ని ఇలా మిక్స్ చేసి పెట్టేస్తే ఏంటంటే ఈజీగా తినేస్తారు. సో హెల్దీగా, అన్హెల్దీ అనుకుంటా ఉంటారు కదా దోశని, బట్ ఇలా కొంచెం కలపడం వల్ల ఇంకా చాలా హెల్దీ దోశ మనకి రెడీ అయిపోతుంది. సో దాన్ని ఇంకా కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు కర్రీ చూసేస్తా ఉన్నాను. ఇంకా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. కొంచెం మన మనకు కంది విత్తనాలు ఒకటి ఉడకడమే లేటు, సో ఉడికిపోయింది. రిమైనింగ్ వంకాయలు త్వరగానే ఉడికిపోతాయి కదా, జస్ట్ ఒక త్రీ మినిట్స్లో అలా మంచిగా బాయిల్ అయిపోతాయి. సో ఇప్పుడు ఇంకా లాస్ట్లో దీనికి కొంచెం అలా కొత్తిమీర వేసేస్తే సరిపోతుంది. కర్రీ అయితే నిజంగా చాలా బాగా వచ్చింది ఈరోజు. కారం కూడా అలాంటిది ఏం ఎక్కువ ఏం లేకుండా మా బాబుకు కూడా ఈజీగా పెట్టేస్తాను, చాలా ఇష్టంగా తింటారు. అంటే ఎప్పుడు ఒకటే కాంబినేషన్లో కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా చేస్తే మనకు కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది, ఇంట్లో వాళ్ళు కూడా కొంచెం ఇష్టంగా తినేస్తారు, చాలా బాగుంటుంది. సో కొత్తిమీర వేసేసినాక ఏంటంటే ఒక్కటే ఒక వన్ మినిట్ అలా కొంచెం అలా మూత పెట్టేసి ఒక వన్ మినిట్ సిమ్లో పెట్టేసి ఉంచితే, నేనైతే అలాగే చేస్తాను. కొంచెం అలా వన్ మినిట్ పెడితే ఏంటంటే ఆ స్మెల్ ఉంటుంది కదా, కొత్తిమీరలో ఉన్న ఫ్లేవర్ అంతా మంచి కర్రీకి అంతా పట్టేసుకుంటుంది, మంచి టేస్ట్ వస్తుంది స్మెల్తో పాటు, చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ రైస్ కూడా అయిపోవచ్చింది, ఇంకా మూత పెట్టేస్తే అయిపోతుంది. సో ఇంకా కర్రీ ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది, అయిపోయింది కర్రీ మొత్తం బాగా ఉడికిపోయింది. సో మరీ ఓవర్ వాటర్ లేకుండా కొంచెం ఓవర్గా గ్రేవీ కూడా లేకుండా లైట్ గ్రేవీతో చాలా చాలా బాగుంది. సో సాల్ట్ అవన్నీ ముందే వేసేసాం కదా, బాగా సరిపోయాయి. సో ఫైనల్గా ఇలా ఉంది చూడండి కర్రీ. సో వాటర్ కూడా ఏం పెద్దగా ఉండదు. ఇప్పుడు కొంచెం అలా అనిపించవచ్చు, బట్ కొంచెం చల్లారిచ్చిందంటే మనకు మొత్తం తిక్కుగా అయిపోతూ ఉంటుంది కర్రీ, చాలా చాలా బాగుంది. సో ఇంకా మనం ఇంకా ఇదే దాంట్లోకి స్టవ్ ఏం ఆఫ్ చేయకుండా ఇంకా నేను దోశలు వేయడానికి దోశ ప్యాన్ పెట్టేసుకున్నాను. సో చెప్పాను కదా పాలకూర దోశ వేస్తున్నానని. అసలు పాలకూర దోశ నిజంగా నేనైతే ఫస్ట్ టైం ట్రై చేయడము. ఇంతకుముందు వేరేగా వేరే వెజ్జెస్ వేసి చేశాను కానీ ఫర్ the first time అండి నేనైతే పాలకూరతో చేయడం. బట్ ఈ దోశ మాత్రం మా ఇంట్లో మా బాబుకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. అసలు వేయగానే Green colour dosa green colour dosa అంటా ఉన్నాడు. తినిపించగానే సూపర్ అమ్మా అంటా ఉన్నాడు. నిజంగా చాలా చాలా నచ్చింది నాకు కూడా. అంటే నాకేం అంత the best game నచ్చలేదు, బట్ మా బాబు ఇంకా ఇష్టపడేసరికి నాకు కూడా నచ్చింది. మా హస్బెండ్ కూడా కొంచెం బాగుంది. కాకపోతే ఏంటంటే మనం పాలకూర ఇలా మిక్స్ చేసేటప్పుడు దేంట్లోకైనా కర్రీలోకైనా దోశలోకైనా కొంచెం సాల్ట్ అనేది చూసుకొని వేసుకోవాలి, అంటే తక్కువ వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనకి ఉంటుంది పాలకూరలో సాల్ట్ అనేది. సో దానికోసమని కొంచెం చూసుకొని వేసుకోవాలి. అండ్ పాలకూరనే కాదు, ఇంకా మీరు ఏ ఆకుకూరతోనే చేసుకోవచ్చు, బట్ పాలకూర అయితే మనం ఇంకా దేంట్లోకైనా మిక్సీ పట్టేసుకొని ఈజీగా వేసేసుకోవచ్చు కదా, సో దానికోసమని. అండ్ పాలకూరతోనే కాకుండా ఇంకా వేరే వేరే ఆకుకూరలు అని చెప్పాను కదా, ఇలాంటి వేరే వేరే ఆకుకూర నుంచి మనకి ఎలాంటి ఎంత మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని నేను ఆల్రెడీ ఒక వీడియో చేసేసానండి.
మీరు ఇప్పటివరకు చూడలేదంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఆ వీడియో కూడా పెట్టేస్తాను, ఒక్కసారి చూడండి, చాలా చాలా మంచిది. ఒకసారి చూస్తే మనకు కూడా అర్థమైపోతుంది కదా, అంటే ఇంత మంచి ఆకుకూరలో ఇంకేమేమి ఉన్నాయి మంచి మంచివి అన్నట్టుగా. సో ఇక్కడైతే నేను దోశ వేసేసాను. ఇంకా నార్మల్ దోశ ఎలా వేస్తామో అలాగే ఇలా సింపుల్గా వేసేస్తే సరిపోతుంది. చూడగానే కలర్ మంచిగా అనిపించింది నాకైతే, గ్రీన్ కలర్ కదా బాగుంది. సో దోశ వేసేసినాక కొంచెం అలా మనకి పైన డ్రైగా అవుతున్న టైంలో కొంచెం అలా ఆయిల్ వేసేస్తే సరిపోతుంది. దోశ అనేది బాగా మంచి క్రిస్పీగా వస్తుంది. సో మీకు క్రిస్పీగా కావాలంటే అలా, లేదు మాకు కొంచెం మెత్తగా కావాలంటే ఏంటంటే మీరు దీంట్లోకి అంటే మనం దోశ బ్యాటర్లోకి ముందే కొంచెం అలా అటుకులు అలా వేసుకుంటే ఏంటంటే బాగా మెత్తగా వస్తాయి దోశలు. లేదు అంటే ఇలా కొంచెం క్రిస్పీగా వస్తాయి. మాకైతే క్రిస్పీగానే ఇష్టం, మా ఇంట్లో వాళ్ళకైనా నాకైనా. నేనైతే ఇంకా ఇలాగే చేస్తాను, అటుకులేం పెద్దగా యాడ్ చేయను. అటుకులు లేదంటే ఏమన్నా రైస్ ఉంటుంది కదా, మనం అప్పుడే వండిన రైస్ అయినా లేదంటే కొంచెం మిగిలి ఉన్న రైస్ అయినా కూడా వేసుకున్నా బాగుంటుంది. ఎందుకంటే మనం నైటే మిక్సీ పట్టేసుకొని పెట్టేస్తాం, నెక్స్ట్ డేనే కదా దోశలు చేసేది. సో అలా ఇంకేం పెద్ద అంటే ఎవరైతే కొంచెం అలా స్టోర్ చేసుకుంటామో ఒక్కరోజు దోశ పిండి చేసేసుకొని ఒక త్రీ టు ఫోర్ డేస్ అలాగే స్టోర్ చేసుకుంటామన్న వాళ్ళకైతే అటుకులు బెస్ట్ రైస్ కంటే. లేదు నెక్స్ట్ డేకే అంటే రైస్ బెస్ట్. సో అలా ఉంటుంది దోశపిండి. సో చూడండి ఎంత బాగుంది కదా, కలర్ గ్రీన్ కలర్లో బాగుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. మీరు ఇంకా దీన్ని ఇంకొంచెం ఇంకా హెల్తీగా చేసుకోవాలి అనుకుంటే నేను ఆల్రెడీ మన వీడియోలో పెట్టాను. పైనుంచి కొంచెం అలా చిన్నగా చాప్ చేసుకున్నా లేదంటే కొంచెం అలా తురిమిన క్యారెట్ ఉంటుంది కదా, సో అలా క్యారెట్ని కొంచెం కొత్తిమీర అలా వేస్తే ఏంటంటే పిల్లలు ఇంకొంచెం కలర్ఫుల్గా ఉందని తినేస్తారు. లేదంటే మనం కూడా తిన్నా కూడా చాలా చాలా మంచిది. సో ఇలా ఉంది చూడండి, చాలా చాలా బాగుంది కదా. సో ఇంతేనండి మన వీడియో. Thank you అండి, thank you for watching. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you.